ఆరోరా అటానమస్ కళాశాలలో ఘనంగా అన్వేషణ టెక్నో కల్చరల్ ఫెస్ట్ మంగళవారం నాడు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో స్టాండ్లోన్ పీజీ కళాశాలలో ప్రప్రథమంగా అటానమస్ స్టేటస్ని సాధించిన రామంతాపూర్లోని అరోరా పీజీ కళాశాలలో అన్వేషణ 2025 techno cultural fest మొదటి రోజు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా Osmania University Dean, Faculty of Business Management Professor D Ramulu, CS Bhavani, Chandolu Partner R and Association and founder Rich Global, Rohit Padwal, co founder of director Gamla Hyderabad విచ్చేశారు. శ్రీరాములు గారు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ,
నమస్కారాలు అందరికీ. ఓయూ ఎంబీఏ కాలేజ్ పరిధిలో ఉన్న అరోరా కాలేజ్ రామంతపూర్ వాళ్ళను నేను అభినందిస్తున్నాను. మాకున్న 121 కాలేజీలో సెక్షన్ వైజ్ 142 కాలేజీలలో ఎంబీఏ ప్రోగ్రాం నడుస్తుంది. బట్ రీసెంట్గా మేము ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో కూడా బ్లిట్జ్ క్రీగ్ చేశాము. అదేవిధంగా ఇక్కడ కూడా అన్వేషణ అంటే స్టూడెంట్కు కొత్త నాలెడ్జ్కి ఎట్లా అన్వేషించాలి, కొత్త నాలెడ్జ్ తోటి ప్రపంచంలో వస్తున్న కొత్త విషయాలు కానీ ఏఐ కానీ, అల్టిమేట్ థింగ్ ఏంటంటే సస్టైనబిలిటీ, సస్టైనబుల్గా ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి ఏ విధంగా అన్వేషించాలని చెప్పి పిల్లలకు మేనేజ్మెంట్ మన మేడం మాధవి గారి నేతృత్వంలో ఆల్ the teachers పిల్లలకు వాళ్ళు టార్గెట్ ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే టీచర్లు అబ్జర్వ్ చేస్తారు, బట్ స్టూడెంట్స్ మాత్రం యాక్టివిటీస్ చేయాలి. వాళ్ళు థియరిటికల్గా ఏదైతే నేర్చుకున్నారో ప్రాక్టికల్గా వాళ్ళు ప్రూవ్ చేసి చూపెడతారు. సో అది మెయిన్ ఐటమ్. సో దీనివల్ల ఏంటంటే ఫ్యూచర్ మేనేజర్స్ అందరూ నేర్చుకుంటారు ప్రపంచంలో ఎలా చేంజ్ వస్తున్నవి, మార్పులకు అనుగుణంగా ఎంబీఏ స్టూడెంట్స్ ఏ విధంగా మారాలి, తర్వాత డెసిషన్ మేకింగ్ ఏ విధంగా చేయాలి ఇండస్ట్రీలో అనే వాటి గురించి వాళ్ళు ప్రాక్టికల్గా చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఆర్గనైజింగ్ టోటల్ ఎవ్రీథింగ్ స్టూడెంటే చేస్తారు. సో ప్రతి ఒక్క డెసిషన్ మేకింగ్ స్టూడెంటే చేస్తారు. టీచర్ అడ్వైజ్ ఇచ్చి teacher just they will observe చేస్తుంటారు. పిల్లలు ఎక్కడైనా దారి తప్పుతుంటే నాన్న లేకుంటే అమ్మాయి పాప మీరు ఇది తప్పు చేస్తున్నారు, ఇది కరెక్ట్ చేయమని సూచిస్తారు. సో ఇలాంటి ఫ్యూచర్ మేనేజర్స్కు చాలా ఉపయోగపడుతుంది. అల్టిమేట్ that ఇండస్ట్రీకి ఏమి అవసరమో అనేది ఇక్కడ వాళ్ళు పిల్లలు నేర్చుకుని ప్రాక్టికల్గా చేస్తారు. సో నేను ఎంబీఏ డీన్గా అరోరా కాలేజ్ మేనేజ్మెంట్కు, అరోరా కాలేజ్ ఫ్యాకల్టీకి అందరినీ మెచ్చుకుంటూ వాళ్ళు
PG colleges MBA and MCA రామంతపూర్లో ఉన్న ప్రాంగణంలో అన్వేషణ పేరుతో టెక్నో కల్చరల్ ఫెస్ట్ జరుగుతుంది. ఈ ఫెస్ట్ మేము 2008 నుంచి కంటిన్యూస్గా చేస్తున్నాము. ఓన్లీ కరోనా టైం 2020లో ఒక్కటి మాత్రం బ్రేక్ వచ్చింది. 2021 నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాము. స్టార్ట్ చేసినప్పుడు, ఈ ఈవెంట్ స్టార్ట్ చేసినప్పుడు ఓన్లీ ఒక చిన్న స్పాన్సర్షిప్, దగ్గర దగ్గరలో ఉన్న కంపెనీస్కి కొంతమంది స్పాన్సర్షిప్కి వెళ్ళి కొంత స్టూడెంట్స్ కాంట్రిబ్యూట్ చేసుకుని అట్లా డెవలప్ చేశారు ఈ ఈవెంట్ని. సార్ చెప్పినట్టు ఇది ఒక ఈ ఈవెంట్లో మొత్తం ఆర్గనైజింగ్ అంతా స్టూడెంట్సే చేస్తారు. స్పాన్సర్షిప్ దగ్గర నుంచి బడ్జెట్ ప్రిపరేషన్ కానీ, ఈవెంట్స్ ప్రిపరేషన్ కానీ, యాక్టివిటీస్ చేయడం కానీ, పోస్టర్స్ దగ్గర నుంచి, ఇన్విటేషన్ దగ్గర నుంచి, గెస్ట్లను పిలవడం దగ్గర నుంచి అంతా స్టూడెంట్సే టేకప్ చేస్తారు. మేము ఓన్లీ మెంటరింగ్ చేస్తాం.
లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఇదైతే చాలా బిగ్ సక్సెస్ అవుతుంది. Because Osmania university పరిధిలో ఉన్న ఆల్మోస్ట్ 148 కాలేజెస్, సార్ చెప్పినట్టు, ఇవే కాక అవుట్ సైడ్ కాలేజెస్ నుంచి కూడా చాలా మంది పిల్లలు, ఆల్మోస్ట్ 1500 మంది పిల్లలు ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇది ఒక 2 డేస్ ఈవెంట్. టెక్నికల్ ఈవెంట్స్ కొన్ని ఉంటాయి. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మేము Department of Management and Department of Computer Applications ఇద్దరి ఆధ్వర్యంలో కొన్ని టెక్నికల్ ఈవెంట్స్, కొన్ని management events as well as cultural events, ఈ మూడు కలిపి అన్వేషణ పేరుతో మేము చేయడం జరుగుతుంది. దీనికైతే పిల్లల నుంచి స్పందన చాలా బాగుంది. ప్రతి సంవత్సరం మమ్మల్ని సపోర్ట్ చేసే మా management people Doctor Ramesh sir and Mister Anudeep, వాళ్ళకి నా ప్రత్యేకత కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మా faculty and students, they have been contributing very much to the success of this event. I thank each and everybody on this occasion.